TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తిమండలం కోట కింద గల్లీలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతు తెలుపుతూ ఇంటింటికి వెళ్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి నిధులు కేటాయించలేదని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, హౌజ్లా మల్లేష్, మండల యువ అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్, మాజీ వార్డు నెంబర్ పోతిరాజు కుమార్, సీనియర్ కార్యకర్త బంజార్ రవి, డాకుల యాదవ్, కొట్టాల షేకులు, ఇట్టికే నెల్లూరు, పిటి మహేందర్, శ్రీశైలం నరసింహులు, అంగడిపేట సుధాకర్, జీతయ్య గారి కృష్ణ పాల్గొన్నారు.
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా
वो దగ్గరకు పోయే.
ఈరోజు ప్రచారంలో భాగంగా పార్లమెంటు ఎలా ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మరియు కోట కిందికి రావడం జరిగింది. మరియు బీసీ బిడ్డ నీలం మధు గారికి మనందరం కలిసి అత్యంత భారీ మెజార్టీతోటి ఓట్లేసి మన నీలం మధుని గెలిపించాలి. మరి ఎందుకంటే ఒక చిన్న చిన్న వయస్కుడు, అతడు ఎన్నో సంఘ సంస్కరణలు చేసిండు, ఎంతో మందికి మేలు చేసినటువంటి వ్యక్తి, ఎన్నో దాన ధర్మాలు కూడా చేసిండు ఆయన. కాబట్టి రేపు ఎలక్షన్లలో ఆయన గెలిస్తే కూడా మనం కంపల్సరీ మన ఎల్దుర్తి గ్రామం బాగుపడుతుంది. మనం పోయి ఏమన్నా పనులు కావాలన్నా కానీ మనం తీసుకొచ్చుకోవచ్చు. కాబట్టి మనందరం కూడా ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే మన బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు ఎవ్వరు కూడా చేయరు. కాబట్టి మీద కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మరి ఎక్కడ కూడా చేసినా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ మరి ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన పాపాన పోలేరు. మరియు దళితులకు మూడు ఎకరాలు అన్నారు, దళితులకు దళిత బంధు అన్నారు, మరి ఎవి కూడా లేవు. నిరుద్యోగ భృతి అన్నారు, ఏది కూడా ఇవ్వలే. ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక ఐదారు నెలలు అవుతుంది. మరి ఐదారు నెలలనే మీరు లేదు, మేము ఏదో హామీలు ఇచ్చిర్రు, వీళ్ళు వీళ్ళు ఏం నెరవేర్చలేరు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక ఆరు హామీలు ఇచ్చింది, దాంట్లో ఐదు హామీలు నెరవేర్చింది ఆల్రెడీ. ఆ ఐదు హామీలు కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఎందుకంటే వాళ్ళు ఏదో వాళ్ళ ఆతృత కొరకు, ఎందుకంటే వాళ్ళ ఉనికి చాటుకోవడం కొరకు, రేపు పొద్దుగాల వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ కాగానే బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిపోతుంది, ఆ టీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపం లేకుండా పోతుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ బాధ అంతా ఒక్క ఒక్క సీట్ అన్న కొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. మీరు కూడా ఏ పార్టీ పైన ఉన్నదో ఆ పార్టీకి మనం ఓట్లు వేస్తేనే రేపు పొద్దుగల మనం అనుకున్న ఇండ్లు కానీ, అనుకున్న పింఛన్లు కానీ, అనుకున్న రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి పది సంవత్సరాలలో ఏ అభివృద్ధి అయితే జరిగిందో పదేళ్ళ కింద రాజశేఖర రెడ్డి ప్రేర్లు ఉన్నప్పుడు, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రేర్లు కూడా అదేవిధంగా గుండెల మీద చేతులు వేసుకొని రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా బతుకుతారు. మరి అలాగే రేపు ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపట్నే రైతులందరికీ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన నీలం మధు ముదిరాజు ఒక బీసీ బిడ్డ, మీరందరూ కూడా ఆయనకు ఓట్లేసి మనం భారీ మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం.
రోజు నీలం మధుకు మద్దతుగా వెల్దుర్తి మండలంలోని కోటకింద గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కు స్పందనతో భారీ బాజీ భారీ మెజారిటీతో మధును గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు బీఆర్ఎస్ చేసిన తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టి మాకే ప్ర ప్రజలే చెప్తున్నారు, మాకు మేము బరాబర్ కాంగ్రెస్కి వేస్తాం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదేళ్ళు బరాబర్ నడుస్తుంది, కాంగ్రెస్ పాలనే మంచిగా ఉందని చెప్పి ఐదు ఇప్పుడు వంద రోజులలోనే మాకు మంచి ఫలితాలు అందించిండ్రు. కాబట్టి బరాబర్ కాంగ్రెస్కి వేస్తామని ప్రజలు మాకు హామీ ఇస్తున్నారు. జై కాంగ్రెస్.